కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రపంచవ్యాప్తంగా coffee ప్రేమికులకు ఏకమైన మధురానుభూతిని ఇచ్చేది అరకు coffee. Coffee తాగేవారికి దీర్ఘకాలిక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. అయితే అరకు coffee గురించి వాటి ప్రత్యేకతలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా చాలా మంది ఉదయం లేవగానే coffee తాగే అలవాటు ఉంటుంది. coffee తాగందే ఏ పని చేసేందుకు బుద్ధి పుట్టదు కొందరికి. అందుకే మిథునం అనే సినిమాలో ప్రముఖ కవి జొన్నవిత్తుల coffee గొప్పతనం గురించి చక్కగా వివరించారు. అలాంటి అద్భుతమైన coffee తాగాలంటే విశాఖపట్నం నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న అరకు లోయకు వెళ్లాల్సిందే. అరకు లోయలోని తూర్పు కనుమల అందాల మధ్య ఈ coffee సాగుతుంది. అత్యంత దట్టమైన అడవులు, ప్రకృతి రమణీయతతో ఉన్న వాతావరణంలో coffee పంట పండుతుంది. ఈ coffee సాగు చేయాలంటే సాధారణంగా 20 నుంచి 30 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత ఉండాలి. తక్కువ ఎండలు ఉన్న వాతావరణం coffee పంట బాగా పెరగడానికి ఎంతో సానుకూలంగా ఉంటాయి. అందుకే ఏపీలో పండే అరకు coffee ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది.
ఈరోజు మనం ఆంధ్ర కాశ్మీర్ అరకులో ఉన్నాము. అరకు coffee plantation యొక్క స్తూపాల వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. మనకి అరకు coffee plantation అనేది, అరకు coffee అంటే ఎంతో ప్రాచుర్యంలో ఉన్నది, ఎంతో ప్రావీణ్యం కలిగినది, ప్రాచీనమైనది. ఈ అరకు కాఫీని దేశ విదేశాలకు, ప్రపంచంలో చాలా దేశాలకు కూడా ఎగుమతి చేస్తూ ఉంటారు. అయితే ఇంత ప్రాచుర్యం ఉన్న అరకు coffee తయారీ ఎలా ఉంటుందో చూసేద్దామా?
ఇక్కడ పండే కాఫీకి అంతర్జాతీయ స్థాయి రుచి, పరిమళం ఉండటం వల్ల చాలా మంది ఈ కాఫీకి ముగ్ధులవుతున్నారు. ఈ coffee టెరాయిర్ మ్యాపింగ్ పద్ధతిలో సాగవుతుంది. అంటే ప్రత్యేకమైన వాతావరణం, నేల స్వరూపాన్ని అనుసరించి ఈ coffee చెట్లు సాగు అవుతుందన్నమాట. పురుగు మందులు, రసాయనాలు వాడకుండా పూర్తిగా సేంద్రియ పద్ధతుల్లో వాటిని సాగు చేస్తారు ఇక్కడి రైతులు. సాధారణ కాఫీలకు ఇచ్చే రేటింగ్ 80 పాయింట్ల వరకు ఉంటే అరకు కాఫీకి 90 పాయింట్లు రావడం దాని ప్రత్యేకతను మరింత చాటి చెబుతోంది. ఇండియాలో ఇన్ని పాయింట్లు సాధించిన తొలి coffee ఇదే. ఈ coffee సహజమైన తీపి, పండ్ల రుచి, పువ్వుల పరిమళాలతో కూడి ఉంటుంది. అరకు coffee పంటలను ఇక్కడి గిరిజనులు సాగు చేస్తున్నారు. దట్టమైన అడవుల్లో ఈ సాగు జరుగుతోంది. అరకులో coffee పంట సాగు చేసే గిరిజనులు ప్రస్తుతం మారిన కాలానుగుణంగా అంతర్జాతీయ ప్రమాణాలు పాటిస్తూ ఉంటారు. ఇందుకోసం వీరికి ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చారు. పైగా అరకు coffee గింజలు కూడా ప్రత్యేకమైన రెడ్ కలర్ గింజలు. వీటిని అత్యంత నాణ్యత ప్రమాణాలతో సేకరిస్తూ రోస్టింగ్, ప్యాకింగ్ అన్ని విషయాల్లో అంతర్జాతీయ ప్రమాణాలకు తగ్గట్టుగా చేస్తున్నారు. మధ్యవర్తులెవరూ లేకుండా అరకు నుంచే ప్రపంచ దేశాలకు ఈ coffee సప్లై చేస్తున్నారు. ఇండియా అంతటా ఈ coffee పొడి సప్లై ఉంటుంది.
ప్రస్తుతం అయితే మనం అరకు coffee తోటలో ఉన్నాము.
మామూలుగా అయితే coffee సాగుకి అరకు యొక్క ఎన్వైర్న్మెంట్ అంటే ఆ పర్యావరణం కానీ క్లైమేట్ కానీ ఎంతగానో సహకరిస్తుంది. సాధారణంగా కాఫీకి కొద్దిగా చల్లని ఉష్ణోగ్రతలు కావాలి. సో ఆ టర్మ్లోనే ఇది పంట కూడా బాగా వస్తుందని అంటారు. అయితే ఈ అరకు కాఫీ తోటలో ప్రసిద్ధి ఏంటంటే కాఫీ తోటలో ఎప్పుడు కూడా కాఫీతో పాటుగా సిల్వర్ ట్రీ మీ కనబడుతుంది కదా, సిల్వర్ చెట్టుకి ఆ క్రీపర్స్ లాగా మనకి మిరియాలు పంట మొత్తం ఒకే ల్యాండ్లో 3 పంటలు కూడా పండిస్తూ ఉంటారు. సో ఫస్ట్ మనకి కాఫీ, కాఫీతో పాటుగా సిల్వర్ ట్రీ, సిల్వర్ ట్రీతో పాటుగా పెప్పర్ అనగా మిరియాలు చెట్లు కూడా మనకి రూపొందిస్తూ ఉంటారు. అయితే ఈ కాఫీ తోటకి సంబంధించి ఈ కాఫీ చెట్లు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ బీన్స్ ని కాఫీ బీన్స్ అని అంటారు. సో ఈ కాఫీ బీన్స్ ద్వారానే మనకి ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రాచుర్యంలో ఉన్న ఈ అరకు కాఫీ తయారీ అయితే ఉంటుంది. అయితే ఈ బీన్స్ ని రోస్ట్ చేసిన తర్వాత రిఫైన్ చేసి ఆ వచ్చిన ఆ ప్రొడక్టే కాఫీ. సో ఈ అరకు కాఫీ ఎంతో ప్రాచుర్యమైనది. సాధారణంగా మనకి చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, ఒక్కొక్క దగ్గర ఎన్నెన్ని ఎక్కువ ఎక్కువ బీన్స్ వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా ఈ అరకు ఇంకొంచెం ఇంకో 1 వీక్ అయితే మాత్రం 1 వీక్ 1.5 వీక్ అయితే ఈ క్రాప్ మొత్తాన్ని కూడా తీసేస్తారు. ఈ బీన్స్ ని బయటికి మనకి రోస్ట్ చేసి బయటికి మనకి అమ్మకంలోకి వస్తుంది. అయితే ఇది రెండు ఫార్మాట్స్ లో కూడా మనకి కనబడుతుంది. అయితే ఒకటి రోస్టెడ్ బీన్స్ కూడా బయటికి మనకు దొరుకుతుంది. అలాగే ఇక్కడ పౌడర్ చేసి కూడా అరకు కాఫీని ఆ అరోమా, ఆ ఫ్లేవర్ ఇక్కడ ఆ చెట్ల నుంచి వచ్చే టేస్టే చాలా బాగుంటుంది. అయితే సాధారణంగా వచ్చే పర్యాటకులు కూడా ఇది లభించడానికి బయట కూడా అరకు కాఫీ అందుబాటులో కూడా ఉంటుంది. అలాగే ఈ అరకు కాఫీని అయితే మాత్రం మన రాష్ట్రం నుంచి ఎక్కువ శాతం మీదుగా కూడా ఇటు దేశంలో అలాగే విదేశాలకు కూడా ఎగుమతి అవుతూ ఉంటుంది. ఇది అరకు కాఫీ యొక్క హిస్టరీ.
ఎర్లీ హార్వెస్ట్ కాఫీ గింజలను హార్వెస్ట్ సీజన్లో ముందుగా సేకరిస్తారు. అంటే అరకులో కాఫీ గింజలను ఒక సీజన్లో మొత్తం 10 సార్లు సేకరిస్తారు. ఈ కాఫీ తయారీలో చెర్రీస్ అప్పుడప్పుడే పండుతూ క్రిమ్సన్ రెడ్ కలర్లోకి మారతాయి. ఆ సమయంలో వాటిని సేకరిస్తారు. అందువల్ల ఈ కాఫీ చాలా కాంతివంతంగా, అత్యంత తాజాగా ఉంటుంది. ఇక సెలక్షన్ కాఫీ తయారీకి వాడే గింజల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కాఫీ గింజలు గిరిజనులు జీవించే ప్రదేశాలకు దగ్గరగా ఉంటాయి. ఇక్కడ సిల్వర్ ఓక్ చెట్ల నీడ కాఫీ చెట్లపై పడుతుంది. అలాగే ఆ ఓక్ చెట్లకు మిరియాల తీగలు అల్లుకుని ఉంటాయి. అలాంటి ప్రదేశంలో పండే ఈ కాఫీ గింజలు ప్రత్యేకమైన ప్రాసెస్ ద్వారా అద్భుతమైన రుచిని పొందుతాయి. ఈ కాఫీ అత్యంత ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ కాఫీ తోటలు అత్యంత ఎత్తైన స్క్రీ నేలల్లో పెరుగుతాయి. ఈ నేలలు ఉన్న ప్రాంతాల్లో జీవ వైవిధ్య పరిస్థితులు ప్రత్యేకంగా ఉంటాయి. ఈ కాఫీని అత్యంత సహజమైన పద్ధతుల్లో వాష్ చేస్తారు. ఈ కాఫీ సేకరణ ప్రాసెస్ అంతా క్లిష్టంగానే ఉంటుంది.
కానీ దీని రుచి అమోఘంగా ఉంటుంది. అందుకే భూలోకంలో అమృతం అంటే ఈ ఉష్ణపానీయం పేరునే చెబుతూ ఉంటారు చాలా మంది coffee ప్రేమికులు. అరకులో early harvest, selection, dark roast, grand reserve అనే 3 రకాల coffee అందుబాటులో ఉంటుంది. ఒక్కొక్క రకం coffee ఒక్కొక్క రకమైన ప్రత్యేక రుచిని కలిగి ఉంటుంది. దీంతో coffee ప్రేమికులను ఇట్టే ఆకట్టుకుంటుంది. అరకు coffee పొడిని కొనాలంటే ఎలా అనే ఆలోచన మీలో కలగవచ్చు. కొనాలనుకునే వారు ప్రభుత్వ అధికార వెబ్సైట్లో ఆర్డర్ చేయవచ్చు, లేదా అమెజాన్ లాంటి ఈ కామర్స్ సైట్లలో కూడా కొనవచ్చు. అయితే ఈ coffee పొడుల్లో కూడా 3 రకాలున్నాయి. ఎర్లీ హార్వెస్ట్, వాష్డ్ ప్రాసెస్ కాఫీని మీడియం రోస్ట్ చేస్తున్నారు. దీన్ని 250 గ్రాముల ప్యాక్ ధర సుమారు 630 రూపాయల దాకా ఉంటుంది. అలాగే సెలెక్షన్ అనే కాఫీని మీడియం డార్క్ రోస్ట్ చేస్తున్నారు. ఈ రకం coffee 250 గ్రాముల ప్యాక్ ధర 590 రూపాయల వరకు ఉంటుంది. ఇంకా గ్రాండ్ రిజర్వ్ కాఫీని మీడియం రోస్ట్ చేస్తున్నారు. ఇది 250 గ్రాముల ప్యాక్ ధర 890 రూపాయలుగా ఉంటుంది. పరిస్థితులను బట్టి కాలానుగుణంగా ధరలు కూడా మారుతూ ఉంటాయి.
అరకు coffee తోటలను ఇంతవరకు మనం చూసాం కదా. మరి ఈ అరకు coffee తయారీ ఏ విధంగా ప్రారంభమవుతుంది, అసలు పచ్చగున్న ఆ యొక్క అరకు coffee ఏ విధంగా ఏ రంగు మార్చుకుంటుంది, బ్రౌన్ కలర్కి ఎలా మారుతుంది అనేది ఫస్ట్ మనకి ఇప్పుడు ఈ పచ్చగా ఉండబోతుంది. ఈ మనం చూస్తున్నట్లయితే ఇగో కనబడుతుంది కదా, ఇలాగా ఈ గ్రీన్ కలర్లో బీన్స్ ఉంటాయి, coffee బీన్స్. సో ఈ గ్రీన్ కలర్ coffee బీన్స్ ఇంకొక 2 వీక్స్ తర్వాత రైప్ అయ్యి ఒక రెడ్ కలర్గా మారుతుంది. ఆ రెడ్ కలర్ బీన్స్ మారిన తర్వాత ఈ విధంగా డ్రై బీన్స్గా మారుతాయి. వీటిని డ్రై బీన్స్ అని అంటారు. సో ఆ రెడ్ కలర్ బీన్స్ ఏదైతే ఉన్నదో వాటిని మనం తీసి బయటికి ఎండబెడితే ఈ కలర్లో మారుతుంది. సో మారిన తర్వాత ఆ బీన్స్ని క్లీన్ చేస్తారు. ఆ బీన్స్ని నీట్గా క్లీన్ చేస్తే ఇలాగ క్లీన్డ్ బీన్గా ఇలాగ ఉంటుంది. ఈ క్లీన్ బీన్ని నెయ్యిలో వేసి రోస్ట్ చేస్తే రోస్టెడ్ బీన్గా మారుతుంది. అప్పుడు ఈ కలర్లోకి వస్తుంది. ఇది రోస్టెడ్ బీన్ అంటారు దీన్ని. ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, గ్రీన్ నుంచి రెడ్ కలర్ మారుతుంది. ఆ రెడ్ కలర్ని క్లీన్ చేసిన తర్వాత క్లీన్ చేసిన దాన్ని డ్రై ఎండబెట్టి ఆ ఎండబెట్టిన ఆ బీన్ని ఇలాగా నెయ్యిలో వేస్తే అది రోస్టెడ్ బీన్గా మారుతుంది. ఆ రోస్టెడ్ బీన్ని మనం గ్రైండ్ చేసుకుని లేదా మిక్స్ చేసుకొని మనం కాఫీలో కలుపుకుంటాం. అరోమా చూస్తుంటే చాలా ఒక మత్తెక్కే విధంగా, ఒక మంచి కెఫైన్ సొల్యూషన్ విధంగా కూడా మనకి అరకు coffee ఎంతో స్ట్రెస్ని కూడా రిలీవ్ చేస్తుంది, ఎంతో ఆ ఫ్లేవర్ చాలా టేస్ట్ని కూడా ఇస్తుంది. సో మరి ఇంతవరకు coffee తయారీ చూసాం కాబట్టి, సో ఈ రోస్టెడ్ అయ్యింది కదా, ఈ రోస్టెడ్ అయ్యింది మనకి ఇలా పౌడర్ రూపంలో బయటికి ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, అంటే ఆ గ్రీన్ కలర్ నుండి ఈ యొక్క బ్రౌన్ కలర్ పౌడర్ వరకు కూడా coffee తయారీ ఈ విధంగా ఉంటుంది.
ప్రపంచం మెచ్చిన కాఫీని అందించడంలో ఏపీ ప్రభుత్వం, అరకు గిరిజనుల కృషి ఎంతో ఉంటుంది. ఇప్పుడు ఈ coffee ఏ స్థాయికి చేరిందంటే కాఫీతో పాటు coffee ఎక్విప్మెంట్ కూడా వెబ్సైట్లలో అమ్ముతున్నారు. అంతేకాదు, ఈ కాఫీని చాలా మంది గిఫ్ట్గా కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఇది భారతదేశ ప్రత్యేక కాఫీగా మారింది. దీన్ని కొన్నప్పుడల్లా పరోక్షంగా గిరిజనులకు జీవనోపాధి కల్పించినట్లు అవుతుంది. అరకు కాఫీ ద్వారా లభించే లాభాలు గిరిజనులు డైరెక్ట్గా పొందుతారు, మధ్యవర్తులు ఉండరు. అందుకే ఈ coffee ఇండియాకి గర్వకారణంగా మారింది. దీని గురించి ప్రధాని మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో కూడా ప్రస్తావించారు.